అందరికీ నమస్కారం అండి. పెన్షనర్లకు ఇకపై భారీ షాక్, ఇవి లేనట్లే. ఇప్పటి వరకు హయ్యర్ పెన్షన్కి సంబంధించి ఉద్యోగ పెన్షనర్లు ఎంతో ఆనందపడ్డారు. ఎందుకంటే కనీస పెన్షన్ ఏడు వేల ఐదు వందలు తొమ్మిది వేలు అవుద్ది అని. సో అయితే ఇకపై వారందరికీ కూడా వారందరికీ కూడా నిరాశ ఎదురైంది. ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ హైక్కి సంబంధించి ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఉద్యోగుల డిమాండ్లను సరిగ్గా పట్టించుకోవడం లేదనే వాదన వినిపిస్తూనే ఉంది. వీటిల్లో ప్రధానంగా ఈపీఎస్ నైంటీ ఫైవ్ పథకానికి సంబంధించిన వేలాది మంది పెన్షన్దారులు ఎప్పటి నుంచో తమ కనీస పెన్షన్ మొత్తాన్ని పెంచాలని డిమాండ్ చేస్తున్నా అసలు పట్టించుకోవడం లేదు. ప్రస్తుత ఈపీఎస్ నైంటీ ఫైవ్ కనీస పెన్షన్ మనకి వెయ్యి రూపాయలుగానే ఉండగా దీన్ని ఏడు వేల ఐదు వందల రూపాయలకి పెంచాలని డిమాండ్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవలే సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ సమావేశంలో దీనిపై సానుకూల ప్రకటన రాలేదు. అయితే కేబినెట్ పరిశీలనలో ఈ అంశం ఉందని కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ చెప్పడం మాత్రం ఊరట కల్పించే అంశంగా ఉంది. దీనిపై కేబినెట్ నిర్ణయం తీసుకుంటుందని ఆ సమావేశంలో పేర్కొన్నారు. దీంతో త్వరలోనే దీనిపై ప్రకటన వస్తుందని అంతా ఆశించారు. కానీ ఇప్పుడు మరోసారి నిరాశ ఎదురైంది. పెన్షన్ పెంచే ప్రతిపాదన అదే ప్రతిపాదన ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం దగ్గర లేదని కార్మిక శాఖ సహాయ మంత్రి శోభా కరంద్లాజే తెలిపారు. అయితే ఈపీఎస్ ఆదాయం పెరుగుతున్నప్పటికీ లబ్ధిదారులు మాత్రం పెన్షన్ పెంపునకు నోచుకోవడం లేదు. ఈ క్రమంలోనే పార్లమెంట్లో ఒక సభ్యుడు ప్రశ్న లేవనెత్తగా ఆమె విచారణ వివరణ ఇచ్చారు. ఉద్యోగుల పెన్షన్ నిధికి మూలధనం అనేది వేతనాల్లో యజమాని eight point three three percentage వాటాతో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏర్పడుతుంది. ఈ లెక్కల నుంచి వచ్చిన ఆదాయంతోనే ఈ పథకం కింద అన్ని బెనిఫిట్స్ అందిస్తున్నాం. ప్రతి ఏటా ఈ నిధిని అంచనా వేస్తూ ఉంటారు. ప్రస్తుతం మాత్రం ఈ పెన్షన్ ఫండ్ లోటులోనే ఉంది. సరైన రిటర్న్స్ రానందున ప్రస్తుత నిబంధనల ప్రకారంగా చూస్తే కనీస పెన్షన్ పెంచేందుకు ప్రభుత్వం అదనపు నిధులు వెచ్చించాల్సి వస్తుందని శోభ వివరించారు. మంత్రి వివరణ నేపథ్యంలో ఇప్పట్లో ఈపీఎస్ మినిమం పెన్షన్ పెంచే అవకాశాలు కనిపించడం లేదు. ఇక ఈపీఎస్ స్కీమ్ విషయానికి వస్తే ఇది ఈపీఎఫ్లో ఒక భాగం. ఈపీఎఫ్ సభ్యులకు ఇది వర్తిస్తుంది. దీని ఆధారంగా ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే ప్రైవేట్ రంగం ఉద్యోగులు కూడా రిటైర్మెంట్ తర్వాత నెలవారీ పెన్షన్ పొందొచ్చు. ఒకవేళ ఉద్యోగి మరణించిన తర్వాత కూడా వారి నామినీకి పెన్షన్ వస్తుందని చెప్పవచ్చు. అయితే ఈపీఎస్ కింద ప్రస్తుతం కనీస పెన్షన్ వెయ్యి రూపాయలుగా ఉండగా గరిష్ట మొత్తం ఏడు వేల ఐదు వందలుగా ఉంది. ఇక్కడే కనీస పెన్షన్ మొత్తాన్ని ఏడు వేల ఐదు వందలుగా పెంచాలని డిమాండ్ చేస్తూ ఉండగా దానికి అనుగుణంగా గరిష్ట పెన్షన్ మొత్తం పెరుగుతుందని భావించవచ్చు. కానీ ఇది ఇప్పట్లో నెరవేరేలా కనిపించడం లేదు.